హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసాకి సంబంధించి గొప్ప శుభవార్త అని మనమైతే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజున వచ్చేసి శనివారం రోజున అంటే నవంబర్ 15వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయి, ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు పడ్డాయి అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక అప్డేట్లోకి వెళ్ళి చూస్తే ఈ వానాకాలం పంట ఏదైతే ఉందో వారికి గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అదేవిధంగా రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తామనేసి గతంలో ఏదైతే చెప్పడం అయితే జరిగిందో అదేవిధంగా మరొక అప్డేట్ అయితే తెలుసుకుందామండి. మరొక అప్డేట్ అంటే మనకు యాసంగి పంటకు సంబంధించి ఏదైతే డబ్బులు విడుదల చేస్తామన్నారో మరియు ఏదైతే బోనస్ డబ్బులు కూడా ఇస్తామని చెప్పారో వారందరికీ ఈ రోజున గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 7,500 రూపాయలు మరియు వానాకాలంలో 7,500 రూపాయలు కలిసి మొత్తానికి 12,000 రూపాయలు జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇది మనకు జూన్ చివరి వారంలోపు అందరికీ ఇస్తామనేసి అప్పుడు జూన్లో అయితే అలా చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఇప్పుడు నవంబర్ నెల వచ్చేసరికి ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తామన్నట్టు మనకు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన తెలంగాణలో దాదాపు చూసుకుంటే 80 లక్షల మంది రైతులు ఉన్నారు. ఆ 80 లక్షల మందికి రైతు భరోసా ఆ డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందండి. ఇప్పటిదాకా మన తెలంగాణలో 30 లక్షల మంది రైతన్నలు రైతు భరోసా డబ్బులు అనేది వారికి రావడం లేదనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి. మిగతా 50 లక్షల మందికి ఇంకా రైతు భరోసా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారనేసి వారు అడగడం అయితే జరుగుతుందండి. ఈ విషయం మీద మన సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఏదైతే హామీ ఇచ్చామో అదే విధంగా ప్రతి రైతుకి రైతు భరోసా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కానీ కొంత సమయం పడుతుంది. మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అలాగే మన ప్రభుత్వానికి కొంత ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి అనేసి మన రేవంత్ రెడ్డి సార్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇక పెండింగ్లో ఉన్న డబ్బులన్నీ ఈ రోజు నుండి విడుదల చేస్తామనేసి వారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో అయితే రైతు భరోసా డబ్బులు అయితే పడటం అయితే జరుగుతుందండి. మొత్తానికి 1 నుండి 8 ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా నిధులను అయితే వచ్చే అవకాశం ఉంది అన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే మాకు తెలపగలరండి. మా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.